లక్షెట్టిపేట పట్టణంలో నాగుల పంచమి పండుగని మహిళలు ఘనంగా జరుపుకున్నారు. నాగుల పంచమి పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో మరియు వ్యవసాయ మార్కెట్ ఆవరణలో ఉన్న పాముల పుట్ట వద్ద నాగదోషాలు లేకుండా నాగులను ఆదరించాలని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీళ్ళు వారా.
ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇది శ్రావణ మాసంలో వస్తుంది. దీనిని నాగుల పంచమని, గరుడ పంచమని పేర్లతో మనం పిలుస్తాము. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి మన నాగదోషాలు ఉన్నా కూడా నాగదేవుడు తృప్తి చెంది దోషాలు లేకుండా చేస్తాడని మన యొక్క నమ్మకం. శివుపై పయనించిన విష్ణుమూర్తి కానీ, మెడలో ధరించిన శివుణ్ణి కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ఎవరిని మనం కొలిచినా కూడా ఈ పుణ్యఫలం మనకి దక్కుతుంది. మనకు ఈ శ్రావణ మాసం అంటేనే పూజల మాసం. అంటే మనం ప్రకృతిని కూడా ఆరాధిస్తాము. నాగులను కూడా ఆరాధిస్తే మనకి మన దోషాలు పోతాయి. రైతులకి ఈ నాగులు చాలా మేలు చేస్తాయి. ఇది సంవత్సరంలో మూడు సార్లు వస్తుంది. గరుడ పంచమని, కార్తీక మాసంలో నాగుల చవితి అని, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అని మూడు సంవ సంవత్సరంలో మూడు సార్లు ఈ పండుగను మనం చేసుకుంటాము. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారని, పడచులకు పెళ్లి కాని స్త్రీలకు పెళ్ళి అవుతుందని, ఇంకేమన్నా వినికిడి దోషాలు, కుజ దోష దోషాలు ఉన్నా కూడా తగ్గుతాయి, పోతాయి, లేకుండా చేస్తాయి. మనము అంటే మనం ప్రకృతితో పాటు నాగేశ్వరుని కూడా పూజిస్తే చాలా మంచిది. ఓకే.
సం పంచమి తిథి నాడు వచ్చే పండగని నాగుల పంచమి అంటారు.
నాగుల పంచమి అని అంటారు.
ఈరోజు అందరు భక్తులందరూ నాగుల పుట్ట దగ్గరికి వచ్చి పుట్టలో పాలు పోస్తారు, పూజలు చేస్తారు నాగమ్మ తల్లికి. ఎక్కడెక్కడ ఎన్ని చోట్లైనా సరే నాగమ్మ దగ్గర పూజ చేస్తారు. ఈరోజు నిద్రతో అందరూ ఈరోజు చేస్తారు.
శ్రావణ మాసంలో శ్రావణ మాసం మంగళవారం ఇవాళ నాగుల పంచమి తిథి. పుట్టలో పాలు పోసి
మేళ పడతలేను. నాగదోషం ఉన్న వారికి కూడా.
ఈరోజు నాగదోషం ఎవరికి ఉన్నా కానీ పుట్టలో పాలు పుట్టలో పాలు పోసి పూజలు చేస్తే వాళ్ళకి దోషాలు తొలగిపోతాయి.
చిన్న పోతుంది పోతుంది పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. పాడి పంట.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతాయి. రైతులకు మంచి పంటలు పంటలు పండుతాయి. అందరికీ చాలా ఆనందం అనిపిస్తుంది.
మొదటి నాగుల పంచమితోనే అన్ని పండుగలు ప్రారంభమవుతాయి. నాగుల పంచమి విశిష్టత ఏంటంటే పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది పుట్టల పాలు పోస్తే.
పిల్లలు కాని వారికి పిల్లలు, సుఖశాంతులతో అందరూ చల్లగా ఉండాలని నాగమ్మ తల్లి దీవిస్తుంది. అందుకని ప్రతి సంవత్సరం మహిళలు అట్లనే జెంట్స్ అందరూ కూడా వచ్చి పుట్టను పూజించుకొని కోరికలు నెరవేరాలని, ఎల్లవేళలా సుఖశాంతులతో ఉండాలని దీవించాలని ఆ నాగమ్మ తల్లికి ఎప్పుడు సంవత్సరం సంవత్సరం పుట్టలో పాలు పోస్తాము. అట్లనే వ్యవసాయదారులకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము.